అధికారులకు నమస్కారం. నేను శంకర్, గంభీరావుపేట మండలం కొల్లమద్ది గ్రామానికి చెందిన రైతును. నేను కొల్లమద్దిలో ఒక పదిహేను ఎకరాలు నాటు వేయడం జరిగింది. నేను నాటేసి ఇప్పటికీ నలభై రోజులు దాటింది. ఇప్పటి వరకు యూరియా కొరత వల్ల నేను పొలానికి చల్లుకోలేను. ఇక్కడ యూరియా వచ్చింది అని అంటే, నర్మాల గ్రామానికి యూరియా వచ్చింది అని అంటే, కోళ్ళమద్ది నుంచి నేను రెండో నంబర్ టోకెన్ నంబర్, నూట నలభై నంబర్ టోకెన్ నంబర్ నాదే, నూట నలభై ఒకటి కూడా నాదే. కానీ నూట నలభై వరకే మా కోళ్ళమద్దికి ఇవ్వడం జరుగుతుంది అని చెప్పిండ్రు. అంటే ఇక్కడ నర్మాలలో నాలుగు వందల నలభై యూరియా బస్తాలు అన్లోడ్ జరిగింది. ఫస్ట్ దీన్ని కోళ్ళమద్దికి నర్మాలకు మాత్రమే డివైడ్ చేస్తున్నామన్నారు. దాని తర్వాత దేశపేటను ఇంక్లూడ్ చేసి వంద సంచులు దేశపేటకు చేసిర్రు. సో నాలుగు వందల నలభై సంచులు అంటే నర్మాలకు మూడు వందల సంచులు, దేశపేటకు వంద, కోళ్ళమద్దికి నూట నలభై, టోటల్గా నాలుగు వందల నలభై సంచులు ఇక్కడ ఉన్నటువంటి షాపు వాళ్ళు ఇయ్యాలి రైతులకి. లైన్లు చాలా పెద్దగా లైన్లు ఉన్నాయి. దాంట్లో నేను కూడా లైన్ కట్టిన ఒక రైతుగానే, నేను ఒక రిపోర్టర్గా వృత్తి ఎత్తున్నప్పటికీ రైతులు ఎంతమంది ఎంత కష్టపడుతున్నారు అనేది ఈ రోజు లైవ్లో ఉండి ఆ కష్టాన్ని నేను షేర్ చేసుకోవడం జరిగింది. కానీ ఇక్కడ జరుగుతుంది ఏంది అని అంటే, ఇక్కడ అమ్మే వాళ్ళు కూడా ఎవరో ఫోన్లు వచ్చినాయి అనేసి మొత్తం టోటల్గా బ్లాకుల వెయ్యికి మూడు, వెయ్యికి రెండు కాడికి నర్మల గ్రామంలో వాళ్ళు అమ్మడం జరిగింది. నేను చూసిన నేను చూసిన ఈ రోజు నేను ఒక్క సంచి కూడా తీసుకోలే. నేను వీళ్ళని అడిగితే మా ఇష్టం, మేమేమైనా వేసుకుంటాం, నేను ఆరు ఎకరాలు నాటేసిన అనేసి వాళ్ళు సొంతంగా పదిహేను సంచులు పదిహేను సంచులు వితౌట్ టోకెన్గా ఇంట్లో వేసుకోవడం జరిగింది. ఏంటంటే అది మా ఇష్టం అని కూడా వీళ్ళు అమ్మే వాళ్ళు అంటున్నారు. మరి అధికారులకు వీళ్ళు ఏ రకంగా లైసెన్స్ ఇచ్చారు? దీని మీద నేను గొడవ జరుగుతుందని రైతులందరూ ఆందోళన ఎత్తే వందకు డైల్ చేసి కూడా పోలీస్ వాళ్ళని పిలిపించడం జరిగింది. పోలీస్ వాళ్ళు కూడా వచ్చి వాళ్ళు ఏంటంటే నామకే వస్తే ఏదో అడిగిరు, పోయిండ్రు, అంతే. అడిగిండ్రు, వాళ్ళు వెళ్ళిపోయారు. కానీ ఏమైంది, ఎంత అన్లోడ్ జరిగింది, ఎంతమంది డిస్ట్రిబ్యూట్ అయితే జరగలేదు. అధికారులారా, డిఏఓ గారు ఇప్పటికైనా మీరు దీన్ని పరిగణనలోకి తీసుకొని మీ ఏఏఓలకు ఎంత ఏ విలేజ్కి ఎన్ని సంచులు అలాట్మెంట్ ఇచ్చిర్రు అనేది తెలుసుకొని వాళ్ళు ఏ రకంగా రిజిస్టర్ మెయింటైన్ చేస్తున్నారు, ఇప్పటి వరకు ఎన్ని సంచులు అమ్మడం జరిగింది అధికారికంగా, అనాధికారికంగా ఎంత మందికి ఎన్ని వేల చొప్పున అమ్మిరు అనేది కూడా లిస్టు తీసుకోండి. వాళ్ళు ఏమంటున్నారు అంటే, సార్ మీ ఫోన్లో రికార్డు కూడా నా దగ్గర ఉన్నాయి. వాళ్ళు ఒక ఏఈఓలతోటి మాట్లాడితే, సార్ మీరు వీళ్ళకి ఫోన్ చేసిర్రు వాళ్ళకి ఇచ్చినాం, వీళ్ళకి ఫోన్ చేసిర్రు వీళ్ళకి ఇచ్చినాం, వీళ్ళకి ఫోన్ చేసిర్రు వీళ్ళకి ఇచ్చినాం. మరి అధికారుల నిర్లక్ష్యం వల్ల ఎంతమందికి బ్లాక్ల నర్మాలలో అమ్ముడు పోయింది యూరియా?
అనేది తెలియాలి. దీన్ని కలెక్టర్ గారు మీరు మీ పర్యవేక్షణలో ఒక జిల్లా అధికారిగా మీరు ఉన్నారు కాబట్టి మీ హయాంలో ఇలాంటివి జరుగుతున్నప్పుడు ఇలాంటి జరిగే ప్రతి ఒక్క చెడు పని కూడా మీకే మర మరక లాంటిది ఉంటుంది. కాబట్టి కలెక్టర్ గారు మీరు ఇలాంటి మీద దృష్టి పెట్టి రైతులకు న్యాయం జరగాల్సిందిగా నేను ఒక రైతుగా మాట్లాడుతున్నా, రిపోర్టర్గా కాదు. రిపోర్టర్గా ఈ రోజు నేను లైవ్లో ఉండి ఒక రైతు ఎంత కష్టపడుతుండు, నేను ఈ రోజు ఛాయ్ కూడా తాగలేదు మార్నింగ్ నుంచి. గుడ్ ఆ అమ్మేష్ యాదవ సంఘానికి ఆపోజిట్లో ఒక కిరాణం షాప్ ఉంటుంది, ఒక గుడ్డే బిస్కెట్ ప్యాకెట్ కొనుక్కొని తిన్నా తప్ప అన్నం తినలే. అట్లా నాలాంటి వాళ్ళు ఒక వంద మంది మారిపోయారు. ఆ బాధ కోసమే నేను ఈ రోజు మీకు కలెక్టర్ దృష్టికి కానీ, డిఏఓ దృష్టికి కానీ, ఏఏఓల దృష్టికి కానీ తీసుకోవడం జరుగుతుంది. మరి ఇక్కడ వీళ్ళు వాళ్ళు ఫోన్ చేసి ఇచ్చినాం, వీళ్ళు ఫోన్ ఫోన్ చేసి ఇచ్చినాం. ఇట్లాగే వీళ్ళు రాసి ఇచ్చినాయి మూడు మూడు టోకెన్లు కూడా పాతవి రాసి ఇచ్చినాయి కూడా కొంతమంది రైతులు ఉన్నారు, వాళ్ళకు కూడా అందలేదు. కాబట్టి మీరు ఈ అథరైజ్డ్ లైసెన్లా లేకపోతే ఇల్లీగల్ లైసెన్లా మరి ఏ ఏ అధికారులు కుమ్మక్కై వంద సంచులు అమ్ముకున్నారు అనేది మీరు దృష్టిలో పెట్టుకొని అయ్యా కలెక్టర్ గారు మీ ఆధ్వర్యంలో రైతులకు మాత్రం న్యాయం జరిగేటట్టయితే చూడండి అనేది ఒక రైతుగా నేను వేడుకుంటున్నాను. నర్మల గ్రామంలో యూరియా అమ్మేటప్పుడు అక్కడ ఫిఫ్టీ పర్సెంట్ కూడా అమ్ముడు పోలేదు, డబ్బులు తీసుకోవడం ఇవ్వడం జరుగుతుంది. మధ్యలో గొడవ జరుగుతుంది అనేసి ఏం చేసిండ్రు, క్లోజ్ అయింది సంచులు అయిపోయినాయి అని చెప్పేసి వాళ్ళు ఇంట్లోకి పోయిండ్రు. సంచులు గేట్ గేట్ లాకేసుకొని ఇంట్లోకి పోయారు. ఇంట్లోకి పోయిన తర్వాత నేను హండ్రెడ్ డయల్ కూడా వేయడం జరిగింది. పోలీసు వాళ్ళు వచ్చిన తర్వాత సార్ ఇక్కడ అన్లోడ్ ఎంత అయిందో తెలుసుకోరి, ఎంత డిస్ట్రిబ్యూట్ అయిందో తెలుసుకోరి, రిజిస్టర్ ఒకసారి చూపెట్టమని అంటే అక్కడ రిజిస్టర్ లేదు, ఏది లేదు, మొత్తంలో చేతి వాటం నడిచింది. వాళ్ళు తీసుకునే డబ్బులు వాళ్ళు ఇక్కడ మొత్తంలో ఒక ముగ్గురు నలుగురు ఉన్నారు వాళ్ళు సంచులు ఇచ్చేవాళ్ళు. వీళ్ళు డబ్బులు తీసుకొని వీళ్ళు ఇస్తారు, వాళ్ళు డబ్బులు తీసుకొని వాళ్ళు ఇస్తారు. ఏమనంటే మా ఇష్టం అనే రకంగా అంటారు. అతని ఇంట్లోకి పోతే కూడా ఒక వల్గర్ మాట, వల్గర్ మాట నువ్వేం డాక్టర్ గారు మీరు పంపినటువంటి యూరియా లోడ్ను ఏ విధంగా పంపిస్తారు, ఎంతమందికి రైతులకు పంచాలంటారు, ఈ ఈ యొక్క అమ్మేటువంటి విధానాన్ని మీరు డిఏఓకి చేస్తురా, డిఏఓలు ఏఈఓలకు చేస్తున్నారా, లేకపోతే వీళ్ళు ఏ ఒక్క అధికారి కూడా ఇక్కడ పర్యవేక్షణ లేరు. ఈరోజు ఇద్దరు కానిస్టేబుల్ వచ్చి పొద్దున పెద్ద లైన్లు ఉన్నది, వాళ్ళు వచ్చేసి లొకేషన్ ఫోటో పెట్టుకొని సెల్ఫీ దిగేసిండ్రు, వెళ్ళిపోయిండ్రు. మరి ఏ విధంగా అమ్ముడు పోతుంది అనేది ఇక్కడ ఎవ్వరు కూడా చూస్తలేరు అధికారులు. అధికారుల నిర్లక్ష్యం వల్లనే ఈ రోజు అందేటోళ్ళకి అందుతలేదు. అదే రైతు పదిసార్లు వస్తుండే తెల్లారి, ఆ రైతుకు మాత్రమే అందుతుంది యూరియా. మరి రిజిస్టర్ మెయింటైన్ చేసి ఈ రైతు ఎన్ని బస్తాలు తీసుకుపోయిండు, ఆ రైతుకు అందాలా లేదా అనేది లేదు. వాళ్ళు ఎంత మంది వస్తే అంతమందికి ఇస్తున్నారు. మొత్తం బ్లాక్ దందా, యూరియా దొంగలు, మొత్తంలా అధికారుల కనసైగలోనే నడుస్తుంది అనే దానికి ఈరోజు గుర్తింపుగా వీళ్ళు చెప్తున్నారు. ఫోన్లలో సంభాషణ అర్థమవుతుంది, సార్ మీరు చెప్తే ఇచ్చినాం, మీరు చెప్తే ఇచ్చినాం, మీరు మీరు చెప్తే మీరు చెప్తే ఇచ్చినాం అన్నప్పుడు అట్లాంటి ఇన్సిడెంట్ చాలా మంది ఉంటాయి. మరి మరి రైతులు ఎవరికి ఫోన్ చేస్తారు? అసలు రైతుకు ఏమ ఏమందుతుంది, ఎప్పుడు అందుతుంది యూరియా? ఇప్పుడు ఇన్ని కష్టాలు తీసుకొచ్చి ఇన్ని అప్పులు తీసుకొచ్చి నాటేస్తే రైతుకు పంట పండకపోతే ఏం దిక్కు అవుతుంది? లాస్ట్కు ఉరితాడే కదా. మరి పండినోందే పండుతుంది, ఎండినోందే ఎండుతుంది. ఈ రకంగా జరుగుతుంది కాబట్టి.
మరిన్ని అప్డేట్ కోసం చూస్తూనే ఉండండి V C M News, voice of common man.